రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 23వ వచనాన్ని ధ్యానించుకుందాం.
నేర్పులేని మూఢుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము.
చూడండి, నేర్పులేని మూడుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించాలట. అంటే ఏంటి? మూఢత్వంగాను మూర్ఖులుగాను మాట్లాడినప్పుడు వివాదం అనేది వస్తుంది. అందుకనే అట్టి వాటిని మనం ఏం చేయాలట? విసర్జించాలట. 24వ వచనం కూడా చూద్దాం.
సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడొకవేళ ఎదురాడు వారికి మారు మనస్సు దయచేయును.
చూడండి, సత్యం విషయమై అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడి వారికి మారు మనసు, ఎదురాడి వారికి అంటే ఏంటి? ఎప్పుడు వివాదము రేపుతూ ఎదురాడి వారికి దేవుడు ఏం చేస్తాడట? వాళ్ళకి ఆ ఎదురాడి ఎదురాడిన తర్వాత వాళ్ళకి ఏం కలిగిస్తాడట? మారు మనసు కలిగిస్తాడట. చూడండి, పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఆయన సత్యం విషయమై ఏం చేసేవాడు? ఎదురాడేవాడు. ఆయన దమస్కు మార్గంలో యేసుక్రీస్తు ప్రభు సంధించినప్పుడు అప్పుడు సత్యం విషయమై ఎదురాడినటువంటి పౌలును దేవుడు ఏం చేశాడు? మార్చాడు. ఆయనకి మళ్ళీ నూతనమైనటువంటి హృదయాన్ని దేవుడిచ్చాడు. అయితే సత్యం విషయమైనా కానీ ఏ విషయమైనా నీతో ఎదురాడుతున్నప్పుడు నువ్వు ఎదురాడకూడదు. నువ్వు ఎదురాడకుండా ఉండి ఆ వివాదమైనటువంటి విషయాలను విసర్జించి నీవు అక్కడి నుంచి తొలగిపోయినప్పుడు నీవు సత్యంలోకి వెళ్ళగలుగుతావు. అయితే అలాగ పదే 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 సత్యం కోసం ఎవరైనా ఎదురాడారనుకోండి, దేవుడే ఏం చేస్తాడట? వాళ్ళని దర్శించి వాళ్ళని ఏం చేస్తారంటే దేవుడు మారు మనసు దయచేస్తాడు. తర్వాత వాక్యం కూడా చూద్దాం.
అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపెట్టిన వారి ఇరులో నుండి తప్పించుకొని మేలుకొనెదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి యెడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను.
చూడండి, మనం ఎలాగుండాలట? జగడమాడేవాళ్ళు ఎదురవుతారు, వాదనలు చేసేవారు ఎదురవుతూ ఉంటారు. అయితే మనం ఎలాగుండాలంటే జగడమాడక వారిని అందరి ఎదుట ఎలా ఉండాలంటే అందరి ఎడల సాధువుగా ఉండి, బోధింప సమర్థుడుగాను, కీడును సహించువాడుగాను ఉండాలట. అప్పుడు వివాదం ఏమవుద్దట? ఆగిపోద్దట. అంటే అందరి ఎడలను ఎలాగుండాలి? సాధువుగా ఉండాలి. నీతో వివాదానికి వచ్చిన వాళ్ళతో కూడా ఎలాగుండాలి? సాధువుగానే ఉండాలి. నిన్ను ప్రేరేపించి యుద్ధానికి రేపుతున్నటువంటి మాటలు నీ హృదయంలోనికి వచ్చినప్పుడు వాళ్ళతో నువ్వు ఎలాగుండాలట? సాధువుగా ఉండాలి. సాధువుగా ఉండి మరి బోధించాలి. అప్పుడే నువ్వు సమర్థుడిగా ఉంటావు. రెండోది ఏంటంటే కీడును సహించేవాడిగా ఉండాలి. ఎవరైనా కీడు చేస్తున్నప్పుడు నీవు సహించేవాడుగా లేకపోతే నీలోంచి వివాదం పుడుద్ది. ఎవరైనా నీ కీడు చేస్తున్నప్పుడు నువ్వు సహించేవాడిగా లేకపోయినా నీ హృదయంలోంచి కీడు, నీ హృదయంలోంచి వివాదం బయటికి వస్తది. అందుకనే నీవు వివాదం ఆర్పేయాలి అనుకుంటే, గొడవలు లేకుండా నువ్వు ఉండాలి అనుకుంటే, నువ్వు సహించేవాడుగా కూడా నువ్వు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరొక వాక్యం ధ్యానిద్దాం. మొదటి కొరింథీ 6వ అధ్యాయము 4వ వచనాన్ని కూడా చూద్దాం.
కాబట్టి ఈ జీవన సంబంధమైన వ్యాజ్యములు మీకు కలిగిన యెడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరింపబడిన వారిని కూర్చుండబెట్టుదురా?
చూడండి, ఈ జీవన సంబంధమైన వ్యాజ్యాలు, జీవన సంబంధమైన వ్యాజ్యాలు ఏంటి? బిజినెస్‌లో వ్యాజ్యాలు, లోకంలో వ్యాజ్యాలు, ఒకళ్ళకి ఎక్కువ వచ్చిందని వ్యాజ్యం, ఒకళ్ళు తక్కువ ఇచ్చిందని వ్యాజ్యం, అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్యన వ్యాజ్యాలు. ఈ జీవన సంబంధమైన వ్యాజ్యాలు వచ్చినప్పుడు ఆ వ్యాజ్యాలు తీర్చటానికి సంఘములో ఎవరిని కూర్చోబెడతావు? ఎవరికి ఇస్తావు అధికారం? తృణీకరించబడిన వాడు అంటే వ్యాజ్యం అంటే ఏటో అర్థం లేకుండా వ్యాజ్యాలను ఎలాగ చక్కబెట్టాలో, దాన్ని ఎలాగ చల్లార్చాలో అటువంటి వారిని మనం కూర్చోబెడతామా అని పౌలు అడుగుతూ మరొక మాట అంటున్నాడు. 5వ వచనం కూడా ధ్యానిద్దాం.
మీకు సిగ్గు రావలెనని చెప్పుచున్నాను. ఏమి? తన సహోదరుల మధ్యను వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా?
చూడండి, సహోదరుల మధ్య వ్యాజ్యాన్ని తీర్చేటటువంటి బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా? అంటే ఏంటి? వ్యాజ్యము తీర్చాలంటే ఆ జ్ఞానము కలిగి, ఆ బుద్ధి కలిగి సల్లార్చి, యుద్ధాన్ని చల్లార్చి, వివాదాన్ని చల్లార్చేటటువంటి బుద్ధి కలిగిన వాడు, కీడును సహించగలిగిన వాడు అయి ఉండాలి. సాధువై ఉండాలి. మీలో ఒక్కడు కూడా లేడా అంటున్నాడు. తర్వాత వాక్యం కూడా చదువుదాం.
అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుచున్నాడు.
చూడండి, సహోదరుడట సహోదరుడు చూడండి, ఇద్దరు అన్నదమ్ములు, ప్రభువుని ఎరిగిన ఇద్దరు అన్నదమ్ములు ఎవరి ముందు కొట్టుకుంటున్నారట? అవిశ్వాసుల ముందు కొట్టుకుంటున్నారట. అంటే ప్రభుని ఎరగని వారి ఎదుట ఇద్దరు విశ్వాసులు అయిన అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు గాని, వాళ్ళు అవిశ్వాసుల ముందు కొట్టుకుంటున్నారట. ఇది ఎంత అన్యాయం! చూడండి, అవిశ్వాసులు అంటే అవిశ్వాసులు కంటే వీళ్ళకి జ్ఞానం లేని వారువై ఉన్నారు. అంటే నీవు వివాదాన్ని ఆర్పి, వివాదాన్ని సహించి, కీడుని సహించే మనసు నీవు వాక్యం ద్వారా నువ్వు నేర్చుకోలేదు. చూడండి, ఎక్కడ చూసినా ఏం కనపడుతున్నాయి ఇప్పుడు? వివాదాలు, ఆస్తుల గొడవలు, అంతస్తుల గొడవలు, కులాల గొడవలు. ఈ వివాదాలు ఎలాగొస్తున్నాయట? సంఘంలోనే వస్తున్నాయట వివాదాలు. అక్కడ పౌలు అంటున్నాడు, సంఘంలోనే వివాదాలు వస్తున్నాయి. మళ్ళీ ఎవరి ముందు దెబ్బలాడుకుంటున్నారట వీళ్ళు? అవిశ్వాసుల ముందు దెబ్బలాడుకుంటున్నారట. అరే, అవిశ్వాసుల ముందు దెబ్బలాడుకోవచ్చా మీరు? అంటే ఏంటి? మీకు సిగ్గు కలగాలని మీకు ఈ మాటను నేను బోధిస్తున్నాను. అంటే వివాదము రాకుండా నువ్వు ముందే వివాదాన్ని ఏం చేయాలట? సంఘంలో గాని, సమాజంలో గాని, కుటుంబంలో గాని వివాదాన్ని ఆర్పేవాడు కావాలి. వివాదాన్ని ఆర్పేవాడు కావాలి. వివాదాన్ని ఆర్పేవాడు ఎలాగుండాలి? కీడును సహించేవాడై ఉండాలి. వాడు సాధువై ఉండాలి. అట్టివాడు లేకపోతే వివాదాలు ఏమవుతాయట? గొడవలు ఎక్కువైపోతాయి. శాంతి సమాధానం లేకుండా కుటుంబాలు, సంఘాలు, సమాజం ఏమైపోద్దట? పాడైపోద్ది. అందుకని వివాదం రేపే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకూడదు. వివాదం రేపే వారికి ప్రాధాన్యత ఇవ్వకూడదు అంటున్నాడు పౌలు ఇక్కడ. చూద్దాం తర్వాత వచనం.
ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపము. అంతకంటే అన్యాయము సహించుట మేలు కాదా?
చూడండి.
దానికంటే మీ సొత్తులను అపహరింపబడనిచ్చుట మేలు కాదా?
చూడండి, ఇప్పుడు లోపం ఏంటి మీలోని? ఒకడి మీద ఒకడు వ్యాజ్యమాడుట ఇప్పటికే లోపం. చూడండి, ఒకడి మీద ఒకడు వ్యాజ్యమాడే కంటే అన్యాయమును సహించుట మేలు కదా! మీ సొత్తు ఇంకొకళ్ళు పట్టుకుపోతే పట్టుకెళ్ళినప్పుడు నువ్వు మాట్లాడకుండా నోరు మూసుకుని ఉండటమే మేలు. ఎందుకంటే నీవు ప్రభువుని ఎరిగిన బిడ్డవు. వివాదాలు రేపేవాడువు కాదు. వివాదాలు నువ్వు అణిచేవాడువు. శాంతి సమాధానాన్ని ప్రజలకు అనుగ్రహించే వాళ్ళం. అటువంటిది మనమే వివాదాలను రేపకూడదు. శాంతి సమాధానం కలిగి ఉండాలి. పౌలు అంటున్నాడు, ఇప్పటికే ఒక లోపం ఉంది. మీలో మీకు ఏమొస్తున్నాయట? వివాదాలు వస్తున్నాయి. మీలో మీకే జగడాలు పుడుతున్నాయి, వివాదాలు పుడుతున్నాయి. ఈ వివాదాలు పుట్టే కంటే మనం నోరు మూసుకుని ఉండటమే మంచిది. అందుకంటే మన సొత్తు ఎవరైనా పట్టుకుపోతున్నప్పుడు కూడా వారితో వివాదం పడి మనం పాడైపోవటం కంటే మనం ఊరుకుండటమే మంచిది అంటున్నాడు పౌలు భక్తుడు. తర్వాత వాక్యం చూద్దాం. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 22వ వచనాన్ని కూడా ధ్యానం చేద్దాం.
కోపిష్ఠుడు కలహము రేపును, ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయును.
చూడండి, కోపిష్ఠుడు ఏం చేస్తాడట? కలహం రేపుతాడట. ఇంకోపి ఏం చేస్తాడట? దుష్క్రియలు చేస్తాడట. అధికమైన దుష్క్రియలు చేస్తాడట. వాళ్ళ నుంచి నువ్వు ఎలా ఉండాలట? దూరంగా ఉండాలి. వాళ్ళకి దగ్గరగా ఉన్నావా? అయితే నువ్వు సాధువుగా ఉండాలి వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గరగా ఉన్నావా? నువ్వు కీడును సహించేవాడిగా ఉండాలి. వాళ్ళకి దగ్గరగా ఉన్నావా? నీ వస్తువు ఏదైనా పట్టుకెళ్ళిపోతున్నప్పుడు నీవు ఊరుకుండటమే మంచిది. వివాదం పడే కంటే ఊరుకుండటమే మంచిది. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనాన్ని కూడా ధ్యానిద్దాం.
ఆలోచన లేక వ్యాజ్యెమాడుటకు పోకుము, నీ పొరుగువాడు నిన్ను అవమానపరచిన దాని
చూడండి,
అంతమున ఇక నీవేమి చేయుదువని నీతో అనునేమో.
ఆలోచన లేకుండా వ్యాజ్యానికి వెళ్ళకూడదు. అంటే వ్యాజ్యం ఆడమని కాదు అక్కడ. ఆలోచిస్తే నీకు ఏమొస్తది? అవును, నువ్వు సాధువుగా ఉండాలి, నువ్వు సామరస్యంగా ఉండాలి, నువ్వు శాంతియుతంగా ఉండాలి, నువ్వు కీడును సహించేవాడిగా ఉండాలి అని నువ్వు ఆలోచిస్తే దేవుడు నీకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. అప్పుడు నువ్వు వివాదానికి వెళ్తే అక్కడ గొడవలు ఏమవుతాయట? చల్లారిపోతాయి. అక్కడ శాంతియుతంగా ఉంటాం. అక్కడ సమాధానకరంగా ఉంటది. అందుకు నువ్వు ఆలోచన లేకుండా నువ్వు వివాదాలు తీర్చడానికి వెళ్ళకూడదు. ఒకవేళ నువ్వు ఆలోచన లేకుండా వివాదాలు తీర్చడానికి కానీ వెళ్ళేవు అంటే అక్కడ భయంకరమైన యుద్ధాలు, గొడవలు, ప్రాణహాని కూడా జరుగుద్ది. అందుకు నీ నోరే నీకు ఇబ్బంది పెడద్దు కనుక, నీవు మాట్లాడేటటువంటి మాటలే నీకు ఇబ్బంది కలిగిస్తాయి కనుక, నువ్వు అన్ని విషయాల్లోనూ కూడా ఆలోచన కలిగి, సహించే మనసు కలిగి ఉండి, సాధువుగా ఉండి, నువ్వు కీడును సహించగలిగితే నీవు వివాదములో పాల్గొన్నప్పుడు దేవుడు అక్కడ నీకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. అందుకనే నువ్వు వివాదానికి వెళ్ళేటప్పుడు నువ్వు ఆలోచించుకోవాలి, జ్ఞానము కలిగి ఉండాలి. ఇక్కడ మనం వివాదానికి వెళ్ళకూడదని నువ్వు వెనకేయాలి. ఒకవేళ వెళ్తే నువ్వు ఏ మనసు కలిగి ఉండి వెళ్ళాలో కూడా నువ్వు ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్నప్పుడు దేవుడు తన కృపను నీకు చూపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపామయుడా, ప్రేమ కనికరం కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, నీ మహిమోన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు తెలియపరుస్తున్నామయ్యా. ఇంకో లోకంలో తండ్రి వివాదాలు వివాదాలు లెగుతున్నాయి నాయన. అన్నదమ్ముల మధ్యన వివాదం, అక్క చెల్లెళ్ళ మధ్యన వివాదం నాయన. లోకములో ఒకరికొకరు వివాదాలు రేపుతున్నారు తండ్రి. ఇంకో పౌలు అంటున్నాడు కదా, ఇప్పటికీ మీలో ఒక లోపం ఉన్నది, మీరు వివాదాలు నాయన రేపేవారిగా ఉన్నారు. అందుకని వివాదాలు రేపేవు కంటే సహించటమే మేలు అంటున్నావు. నీ సొత్తును తీసుకెళ్తున్నప్పుడు ఊరుకుని ఉండటమే మంచిది అంటున్నావు. ఇదిగో ప్రభువా, ఇట్టి వాక్యాన్ని ఇంకో ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విన్నారో తండ్రి, వారి హృదయాలలో ఏ వివాదము రాకుండా, వారి కుటుంబాల్లో ఏ గొడవలు, ఏ కొట్లాట్లు రాకుండా శాంతి సమాధానంతో నింపి నాయన నీ కృపను అనుగ్రహించమని, బిడ్డలను బహుగా మీరు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
God bless you.